అందరికీ ప్రైజ్ లాడండి. నేను ఒక వీడియో చూపిస్తాను, ముందు ఆ వీడియో చూడండి.
ఏంటిది?
యేసు దేవుడా ఇప్పుడు?
ఏం సువార్త?
యేసు దేవుడు కదా? బైబిల్ ప్రకారం యేసు దేవుడా?
దేవుడేనా?
చూశారు కదా వీడియో. ఈ వీడియోలో ఒక వ్యక్తి సువార్త ప్రకటించుకుంటూ వెళ్ళాడు. అయితే ఆ వ్యక్తి వాళ్ళకి పాంప్లెట్లు ఇచ్చినప్పుడు నీకు నచ్చితే తీసుకో, లేకపోతే లేదు, వదిలేసి. కానీ ప్రశ్నించావు కదా. ప్రశ్నించినప్పుడు అవతల వ్యక్తి ఏం సమాధానం చెప్తాడో వినాలి కదా. ప్రశ్న వెంబడి ప్రశ్న, ప్రశ్న వెంబడి ప్రశ్న వేస్తే ఇక నీకు సమాధానం ఎక్కడొస్తుంది? ప్రశ్నించడం తప్పని ఎవరు అనట్లేదు సహోదరులారా, హైందవులారా, నా ప్రియ సహోదరులారా. నేను చెప్పేది ఏంటంటే, సువార్తను అడ్డుకుంటున్నారు కదా, మీకు పర్మిషన్ ఉందా అని అడుగుతున్నారు కదా. పర్మిషన్ ఉందా అని అడిగే మీరు అడగడానికి అవతలి వ్యక్తులను ఆపోజిట్గా మీరు మీకు పర్మిషన్ ఉందా అని అడగడానికి మీకేం హక్కు ఉంది? మీకేం పర్మిషన్ ఉంది అంటే, మీకేం పర్మిషన్ ఉందని అడిగితే మాత్రం మీకు చట్టాలు గుర్తొస్తాయి, ఆర్టికల్ గుర్తొస్తాయి కదా. మరి క్రైస్తవులు సువార్త ప్రకటించుకునేటప్పుడు మీకేం హక్కు ఉంది, మీకేం పర్మిషన్ ఉంది అని మీరు ఎందుకు అడుగుతున్నారు? మీకు భారత రాజ్యాంగం గురించి తెలుసు కదా. ఇప్పుడు నేను ఆర్టికల్ ఇక్కడ వేస్తాను చూడండి. ఈ ఆర్టికల్లో మత స్వాతంత్రపు హక్కు అనే దాని గురించి ఆర్టికల్ 25, 26లో ఉంది, చూడండి, చూసి చదవండి. సువార్త ప్రకటించుకునే హక్కు ప్రతి క్రైస్తవుడికి ఉంది. అయితే క్రైస్తవ్యం మీద ఇంత వ్యతిరేకత మీకు ఎందుకు వచ్చిందంటే, ప్రముఖ సహోదరులు రాధా మనోహర్ దాస్ గారు, లలిత్ కుమార్ గారు, హమారా ప్రసాద్ గారు, రాధా మనోహర్ గారు, ఈ మధ్య ఇటీవల కొత్తగా సోషల్ మీడియాలోకి వచ్చాడు ప్రవీణ్, వీరు బైబిల్ గురించి పూర్తిగా అర్థం చేసుకోకుండా సగం సగం తెలుసుకొని అక్కడున్న సెంటెన్స్నే చూసి వాటి వెనకున్న గూఢార్థ భావాలు తెలుసుకోకుండా, ఆ వాక్యానికి ఉన్న ఒత్తిడి తెలుసుకోకుండా, ఆ వాక్యం వెనక ఉన్న దేవుని యొక్క ఆలోచన తెలుసుకోకుండా దాన్ని ప్రపంచానికి లోకానికి వ్యతిరేకంగా ఆపోజిట్గా పరిచయం చేశారు. ఇప్పుడు ఒక విషయం చెప్తానండి. ప్రతి ఒక్కరికి ప్రశ్నించే హక్కు ఉంది, లేదనట్లేదు. ప్రశ్నించాలి, ప్రశ్నించడం మంచిది. ఎందుకంటే ప్రశ్నించినప్పుడే నిజాలేంటో అవాస్తవాలేంటో బయటకు వెళ్తాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, క్రైస్తవులకి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు సువార్తకు వెళ్ళేటప్పుడు ఏ ఏరియాలకు సువార్తకు వెళ్ళాలి, ఏ ఏరియాకు సువార్తకు వెళ్ళకూడదు అనేది తెలుసుకోండి. ఆల్రెడీ సువార్త ప్రకటించబడిన ఏరియాలకు వెళ్ళి మరలా సువార్త ప్రకటించకండి. ఎందుకంటే ఆల్రెడీ వారు విన్నారు కాబట్టి మరలా వినడానికి వారు ఇష్టపడతారు.